హాయ్ ఫ్రెండ్స్, రైతులందరూ, మరి నేను ఒక మామిడి తోటను మీకు చూపిస్తున్నాను చూడండి. మరి తోటలు ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, మామిడి తోటలు పండించేటువంటి రైతులు మరి చాలామంది ఏపీ తెలంగాణలో ఉన్నారు. మరి వాళ్ళకు మంచి మేలు కలగాలి, వాళ్ళు మంచి దిగుబడి పొందాలి, రైతులకు మేలు చేయాలని చెప్పేసి ఈ తెలియనటువంటి రైతులకి ఈ వీడియో చూస్తున్న రైతులందరూ ఎంతో అదృష్టవంతులని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులకు మేలు చేయాలి. ఎంతోమంది రైతులు నష్టపోతున్నారు. రకరకాల ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, రకరకాల మందులు కానీ, రకరకాల ఆర్గానిక్ ప్రోడక్ట్లు ఎంతో రకరకాలుగా మీరు స్ప్రే చేసి ఉండవచ్చు. కానీ నేను కాదనట్లేదు, మీరు స్ప్రే చేసి ఉండవచ్చు, కానీ ఫలితం లేకపోయిందని అన్నాను, ఫలితం రాలేదనుకుంటాను మీరు. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఫలితం లేకపోయినప్పుడు కూడా నేను ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అదేంటిదంటే apsa80. ఈ apsa80 అనే ప్రోడక్టు మీరు వాడినట్లయితే, మీ మామిడి తోటలో మీరు యూజ్ చేసినట్లయితే మీకు విపరీతమైన పూత వస్తుంది. ఆ పూత కూడా రాలకుంటుంటుంది. ఆ వచ్చినటువంటి ఆ పూత మొత్తం పిందెలుగా మారుతుంది. ఆ పిందెలన్నీ రాలిపోకుండా apsa80 కాపాడుతుంది. అదేవిధంగా మీకు సైజు కూడా ఎక్కువ పెరగడం జరుగుతుంది. మామిడికాయలు ఎక్కువ సైజు కూడా క్వాలిటీగా అంటే నాణ్యత ఎక్కువ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పూత చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, మీరు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఎప్పుడైతే తోట పూత రావడం జరుగుతుందో అధికమైన దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. పూత కూడా రాలద్దు, రాలిపోయిందంటే దిగుబడి తగ్గిపోతుంది, కానీ ఇక్కడ పూత రాలదు. కాబట్టి నేను చెప్పేటువంటి ప్రోడక్ట్ మీరు వాడినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ విధమైనటువంటి పూత దిగుబడి 100% వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి రైతులందరూ మీ కష్టానికి ఫలితం మీరు దక్కాలంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ప్రోడక్ట్ను మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి కంపెనీ డీలర్ను మీరు సంప్రదించినట్లయితే వారైనా మీకు అందిస్తారు. ఒకవేళ మీకు ఆఫీస్ అడ్రస్ కావాల్సిన ఉంటే నా నంబర్కి మీరు కాల్ చేయండి, మీకు ఆఫీస్ అడ్రస్ చెప్తాను, వెళ్ళి తీసుకోవచ్చు మీరే. ఒకవేళ మీరు ఆఫీసు మీకు అందుబాటులో లేనట్లయితే, మీకు దగ్గరలో ఆఫీస్ లేనట్లయితే నాకు కాల్ చేయండి, నేను ఇది హోమ్ డెలివరీ ద్వారా కూడా మీకు అందుతుంది ఫ్రెండ్స్. 10 ఎకరాలకు వచ్చేసి 5 లీటర్ల క్యాన్ పడుతుంది. ఒక 2 ఎకరాలకు 5 ఎకరాలకు వచ్చేసి ఒక 2 లీటర్లైనా 2 లీటర్ల నర పడుతుంది. ఈ విధంగా మీరు 5 లీటర్ల can 1 litre half litre వాడినట్లయితే మీకు దిగుబడి ఎక్కువ రావడం వచ్చి మీకు ఫలితం ఎక్కువ చూపిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి హాయ్ ఫ్రెండ్స్, రైతులందరూ, మరి నేను ఒక మామిడి తోటను మీకు చూపిస్తున్నాను చూడండి. మరి తోటలు ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, మామిడి తోటలు పండించేటువంటి రైతులు మరి చాలామంది ఏపీ తెలంగాణలో ఉన్నారు. మరి వాళ్ళకు మంచి మేలు కలగాలి, వాళ్ళు మంచి దిగుబడి పొందాలి, రైతులకు మేలు చేయాలని.